ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము లూకా సువార్త పదిహేనో అధ్యాయము నాలుగో వచనం చదువుతానండి. లూకా సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనం. మీలో ఎవనికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది గు- దొరకు వరకు దాని వెదక వెళ్ళడా? కాబట్టి ఇక్కడ మరి తప్పిపోయిన గొర్రె అనేటువంటి కార్యాన్ని గురించి ఒక ఉపమానము మరి యేసు ప్రభు శిష్యులతో చెప్తుంటున్నాడు. తప్పిపోయిన గొర్రె, నువ్వు ఒక మనిషినికి నూరు గొర్రెలు ఉంటున్నవి, మరి వాటిలో ఒకటి తప్పిపోయి ఉంటున్నది. అప్పుడు ఏం చేస్తాడు? తొంభై తొమ్మిది గొర్రెలు వదిలిపెట్టి ఆ గొర్రెను వెతికేదాని కొరకై మరి అడవి అంతా కూడా మరి అనేక చోట్లకి వెళ్ళాల్సి ఉంటుంది. అది దొరికినప్పుడు సంతోషించి తప్పిపోయిన నా గొర్రె దొరికినది అని చెప్పి అందరితో చెప్పాను. అట్లనే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషముండును అనేటువంటిది యొక్క మరి ఉపమానం యొక్క కార్యం. కాబట్టి తప్పిపోయిన వెదకుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. మనం అందరం కూడా గొర్రెల వలె తప్పితిమి అంటాడు. ఇక్కడ మరి ఇశ్రాయేలులకు సాదృశ్యం చెప్తూ మనుషులందరికీ కూడా సాధ్యంగా సాదృశ్యంగా చెప్తే ఏమంటాడంటే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఆరో వచనములో, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా మరి లోక పాపములన్నింటి మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా మరి మారి ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి మన యొక్క పాపములు మన దోషములన్నీ కూడా ఆయన మీద మోపి ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. మరి ఈ యొక్క గొర్రెలు తప్పిపోయినట్టు విధంగా ఉంటుండగా మరి ఏదా ఎట్లాగ తప్పిపోయినామంటే మనము మరి ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇష్ట ప్రకారం, అంటే అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక దూరంగా తొలగిపోయి ఉంటున్నారు అనే కార్యాన్ని చూస్తున్నాం. అదే కదా మనం అదే మరి లూకా సువార్త పంతొమ్మిది పదిలో అంటాడు, అటువంటప్పుడు మరి నశించిన దాన్ని వెదకి రక్షించుట కొరకే మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటి? నశించిన దానిని, లేక తప్పిపోయిన దానిని, లేక దారి తొలగిపోయిన దానిని అనేక విధాలుగా చెప్పచ్చు. అటువంటి గొర్రెల వలె ఉన్నట్టు మనల్ని, అటువంటి మనుషులను వెదకి రక్షించదాని కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు అనేటువంటి కార్యం చెప్తున్నాడు. అదే యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఇదే పోలికతో మరి ముప్పై నాలుగో అధ్యాయంలో ఒక మాట చెప్తున్నాడు. ముప్పై నాలుగో అధ్యాయము పదకొండో వచనములో, రైట్. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. ఇక్కడ గొర్రెలు అంటే ఇశ్రాయేలు జనులు, తప్పిపోయినటువంటి వారు, దారి తొలగినటువంటి వారు, దూరంగా దేవుని యొద్ద నుంచి దూరంగా చెదిరిపోయినట్టు వారిని ఆయన కాపరి వలె వెతుకుతున్నా అంటున్నాడు. తన గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెతుకున్నట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడక్కడ నుండి నేను వాటిని తప్పించి, కాబట్టి ఆయా దేశముల్లో నుండి వాటిని సమకూర్చి స్వదేశములో తొలగి తీసుకొస్తాడు. కాబట్టి దేవుడు నశించిన దాన్ని, తప్పిపోయిన దాన్ని, పాపములో మరి దేవునికి దూరంగా ఉంటున్న దాన్ని మనమందరం కూడా ఉన్నట్లయితే దేవుడే తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి పంపించి ఆయన మంచి కాపరి వలె మనకు వెతుకుతూ వచ్చాడు. అందుకొరకు ఇక్కడ ఏమంటాడు, నేనే అంటాడు దేవుడు. మరి పద పదిహేను వచనంలో కూడా నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును, ఇదే ప్రభువైన యెహోవా వాక్కు, తప్పిపోయిన దాన్ని నేను వెదకుదును అంటున్నాడు. తోలివేసిన దాన్ని నేను తోలుకుని వచ్చేదను, గాయపడిన దాన్ని కట్టుదును, దుర్బలముగా ఉన్న వాటిని బలపరచుదును, అయితే బలపరచుదును అంటున్నాడు. అంటే ఇవన్నీ కూడా మరి కాపరి ఏ విధముగా మరి గొర్రెలకు చేస్తాడో అదే విధముగా మరి దేవాది దేవుడు మన కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు మనకు ఆ విధముగా చేస్తుంటున్నాడు అని. కాబట్టి ఆయన మనకు కాపరి అంటున్నాడు. అందుకొరకే కీర్తనకర్త ఏమంటాడు, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగుదంటాడు. ఇరవై మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే కీర్తనలో యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. కాబట్టి పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయను, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపించునంటాడు. కాబట్టి ఆయన కాపరి, ఆయన నడిపించేవాడు. ఆయన కాపరత్వం కింద మనం రావాల్సిన వారు ఉంటున్నాం. దారి తొలగినట్టు మనడు కదా, మనం కూడా ఒక్కొక్కరు వారి వారి దారిలో వారి వారి మార్గములో అది మరి దేవునికి విరోధముగా దూరముగా పోయినప్పుడు ఆయన మనం వెదకి రక్షించి తన మందలో చేర్చినాడు. తన మందలో చేర్చబట్టు మనల్ని ఆయన మరి ఏం చేస్తున్నాడట చూడండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయం పదకొండు వచనంలో గొర్రె కా గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మును ఆనించుకుని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. చూసారా ఎంత శ్రద్ధ కలిగిన వాడుగా దేవుడు తన గొర్రెల పక్షముగా, కాపరి ఎంత శ్రద్ధ కలిగిన వాడు ఉంటున్నాడో అదేవిధంగా తన ప్రజల పక్షముగా ఎట్లుంటున్నాడు అంటే దేవుడు మేపేవాడు ఉంటున్నాడు, అంటే పోషించేవాడు ఉంటున్నాడు, మరి నడిపించేవాడు ఉంటున్నాడు. ఎట్లాగా మరి రొమ్మును ఆనించుకుని ఒకవేళ మరి మెత్తగా నడిచేటువంటి పాలిచ్చేటువంటి వాటిని భద్రంగా చూసుకోవాలి. అట్లాగే జాగ్రత్తగా ఆయన చూసుకునేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని చూస్తున్నాం కదా. ఆయన మనకు కాపరి. అట్లాగే మరి యేసు ప్రభు ఏమంటాడు, యెష్ యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండు వచనములో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. కాబట్టి మరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టే కాపరిని నేను, కాబట్టి నేను మంచి కాపరిని అంటాడు. ఆయన మన కాపరి మంచి కాపరిగా ఉంటున్నాడు. కాబట్టే నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. కాబట్టి మన దేవుడు మనల్ని పిలిచిన దేవుడు, మనల్ని ఏర్పరచుకున్న దేవుడు, మన పేరు ఎరిగిన వాడుకుంటున్నాడు, పేరు ఎరిగిన వాడుకుంటున్నాడు. మన పేరు ఎరుగుట మాత్రం కాకుండా పేరు పెట్టి పిలిచేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి నీ నా పేర్లు ఆయన తెలిసేది ఉంటుంది. ఆయన మరి అవి నన్ను వెంబడించును అంటున్నాడు అనమాట. కాబట్టి ఆయన మంచి కాపరి అనేటువంటి కార్యం కూడా చూస్తుంటున్నాం. అట్లాగే హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ? పదమూడో అధ్యాయం ఇరవై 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 ఒకటో వచనం చూస్తుంటున్నాము. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసును మన ప్రభువు నిత్య నిబంధన సంబంధముగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడే యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్ అంటాడు. కాబట్టి ఇక్కడ ఆఖరిగా మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై వచనంలో ఏమంటున్నాడు? గొర్రెలకు గొప్ప కాపరి అయిన యేసు. కాబట్టి ఆయన మన కాపరి మాత్రమే కాదు, ఆయన మనకు మంచి కాపరిగా ఉంటున్నాడు, గొప్ప కాపరిగా ఉంటున్నాడు. ఎందుకు గొప్ప కాపరి అంటున్నాడంటే ప్రభు నిత్య నిబంధన సంబంధమగు రక్తం బట్టి. కాబట్టి ఆయన శిలువలో కార్చినట్టు రక్తం ఎటువంటిది? నిత్య నిబంధన. అది ఇంకొక నిబంధన అవసరం లేదు. కాబట్టి పాత నిబంధన నెరవేర్చబడి కొట్టివేయబడినది శిలువలో. అయితే క్రీస్తు యేసు ద్వారా ఏర్పరచబడిన తన రక్తము చేత ఏర్పరచబడిన నిబంధన ఏంటిదంటే ఆయన రక్తం ద్వారా మనకందరికీ కూడా పాప పరిహారం ఉంటున్నది. ఎవరైతే ఆయన రక్తం ద్వారా కడగబడతారో ఆయన మందలో చేర్చబడతారు. కాబట్టి నిత్యము అది నిత్యం నిత్య నిబంధనగా ఉంటుంది అది. ఇంకా తిరిగి బలి అక్కర్లేదు. అందుకొరకే మరి ఏమంటున్నాడంటే ఎటువంటి కాపరి అయినా మరి చూస్తున్నట్లయితే మన యొక్క కాపరి గొప్ప కాపరి చూసాం ఇక్కడ. గొప్ప కాపరి, గొర్రెలకు గొప్ప కాపరి అని చూస్తున్నాం. దాని తర్వాత మనం గమనిస్తున్నాము పేతురు రాసేటప్పుడు కూడా ఈ కాపరిని గురించి ఏం చెప్తాడు? పేతురు మొదటి పేతురు రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరి అధ్యక్షుడైన ఆయన వైపుకు వెళ్ళింటున్నారు. మీ ఆత్మల కాపరి ఇక్కడ స్పష్టంగా రాస్తుంటున్నాడు అనమాట. ఎందుకంటే మరి మనం పాప విషయమై చనిపోయి నీతి విషయమై జీవించట్లో ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకుని పోయెను. కాబట్టి ఆయన మనకి ఏమంటున్నాడు? మన ఆత్మలకు కాపరి అంటున్నాడు. కాబట్టి ఈ ఆత్మల కాపరి మరి ఎటువంటి వాడు ఉంటున్నాడంటే ఆయన ప్రధాన కాపరి అనేటువంటి కార్యం.
కాబట్టి ఆయన మన కాపరి, ఆయనకు మంచి కాపరి, గొప్ప కాపరి, ఆత్మల కాపరి, ప్రధాన కాపరి అనేటువంటి చూస్తాం. పదమూడవ ఐదో అధ్యాయము మొదటి పేతురు ఐదు నాలుగో వచనంలో ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమ కిరీటం పొందుదురు. ఇది ప్రాముఖ్యమైన కార్యం. కాబట్టి ఈ కాపరి మన కొరకై ప్రాణం పెట్టి మరి ఆయన రక్తం చిందించడం మాత్రం కాకుండా, మనల్ని ఏర్ప వెతికి ఎంచుకుంటే ఏర్పరచుకుంటే మాత్రం కాకుండా ఆయన మనల్ని భద్రపరుస్తూ నడిపిస్తూ ఆయన మంచి కాపరిగాను ప్రాణం పెట్టినందుకు, అట్లాగే మరి గొప్ప కాపరిగా ఉండి ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు, ఇప్పుడు ప్రధాన కాపరిగా ప్రత్యక్షమైనప్పుడు మనకేం దొరుకుతుందంట? ఆయన యొద్ద మనకు బహుమానం ఉంటుంది. ఉమ్, ఆయన యొద్ద మన కొరకై సిద్ధపరచబడిన ఒక బహుమానం ఉంటుంది. అదేంటంటే ఆ, మహిమా కిరీటం పొందుదురు అంటున్నాడు. కాబట్టి ప్రేమ సోదరా సోదరి, ఈ మహిమా కిరీటం పొందినప్పుడు మరి ఎంతో గొప్ప సంతోషము పరలోకంలో జరుగుతుందంట. అందుకొరకు ఇస్తున్నాడు, తప్పిపోయిన ఒక్క గొర్రె విషయమై ఆయన ఇంత మరి వెదకి రక్షించినాడు. అది దొరికినప్పుడు సంతోషించుడి అని మరి పరలోకములో దాని విషయమై గొప్ప సంతోషము కలుగుతుంది అంటాడు కదా. కాబట్టి నీ నా రక్షణ విషయంలో దేవునికి గొప్ప సంతోషం, పరలోకంలో గొప్ప సంతోషము. ఎందుకంటే రా- మారు మనసు పొందిన ఒక పాపి విషయమై దేవుడు ఎంత గొప్పగా మరి సంతోషిస్తున్నాడు అనే కార్యాన్ని గురించి చూస్తున్నాం. అదేవిధంగా నేను నా జీవితాల్లో రక్షించబడిన వారమై, తప్పిపోయిన మందలో ఉన్నటువంటి కాపాడబడిన వారమై ఆయన మందలో నిత్యము నివసించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.